ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములు, ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రభు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను మొదట ప్రభువును స్తుతిస్తూ ప్రేమతో మీ మధ్యకు నన్ను ఆహ్వానించిన నా తోటి జత పనివారు స్థానిక సంఘ కాపరి రెవరెండ్ టి నరేష్ పాస్టర్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సంఘ పెద్దలకు కూడా నా హృదయపూర్వక వందనాలు. హల్లెలూయా. ఈ ఉదయము యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ముప్పై వరకున్న వాక్యము, సమయం లేదు గనక రెండు వచనాలు మనం చదవగా విన్నాం. ఈ ఉదయం మనం ధ్యానించే ధ్యానాంశము వంచన. ఏంటండి వంచన? లేదా మరొక అర్థము నమ్మక ద్రోహం. నమ్మక ద్రోహం ఆ పదములోనే ఉన్నది. ఇంకా మనకు బాగా అర్థం అవ్వాలంటే నమ్మించి గొంతు కోశారు. నమ్మించి గొంతు కోశారు అంటే గొంతు కోయడానికి నమ్మించాల్సిన అవసరం ఏముంది? ఇక రా గొంతు కోస్తా అంటే ఎవడు వినడు గనక మొదట బాగా ఆ వ్యక్తితో సహవాసం చేసి ఆ తర్వాత ఆ వ్యక్తిని నమ్మించి నట్టేట ముంచేశారు అనే మాటలు మాట్లాడుతూ ఉంటాం. యేసు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. యేసు ప్రభు వారు తనతో పాటు ఆయన ఉన్న ప్రతి స్థలంలో వారు ఉన్నారు. వారిని తన వెంట పెట్టుకొని వెళ్తూ ఆయన చేస్తున్న పరిచర్యలో వారు తనకు సహకారులుగా ఉండాలని దేవుడు ఆశించాడు. ఈనాడు యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనము కూడా దేవునితో కలిసి ఉండాల్సిన వారమై ఉన్నాము అని మర్చిపోకూడదు. హల్లెలూయా. ఈ సిలువ శ్రమ ధ్యాన కూడికలలో ఆయన చేసిన కార్యములు తలపోసుకుంటున్న మనము ఆయన చేసినది మర్చిపోకుండా ఇప్పుడు మనము చేయవలసినది చేయవలసిన వారమై ఉన్నాము. ఆమెన్, ఆమెన్. చాలాసార్లు నా కోసం చనిపోయావా, నా కోసం చనిపోయావా, నా కోసం చనిపోయావా అని ప్రతి సంవత్సరం ఏడుస్తుంటాం. కానీ ఏడ్చాల్సిన విషయాల కొరకు ఏడవకుండా, మార్చుకోవాల్సింది మార్చుకోకుండా అలాగే చాలాసార్లు ఉండిపోతూ ఉంటాం. అది ఆయనను మనము మోసం చేసినట్లే అవుతుంది. అది ఎలాంటిది అంటే, దేవుడు మన కొరకు చేసిన దానిని గ్రహించి కూడా మనము చేయవలసిన దానిని చేయకపోవడము దేవుణ్ణి మోసం చేసినట్టే. దేవుణ్ణి మోసం చేసినట్టే. కారణం ఏంటంటే ప్రభు మన కొరకు చేయవలసిన దానిని అంతటిని చేశాడు. ఇక్కడ ఇస్కరియోతు యూదా గురించి కొన్ని విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు ఇస్కరియోతు యూదా వంచించాడు లేదా మోసం చేశాడు. ఒకవేళ నేను కూడా అలాగూ చేసే అవకాశం ఉందా? ఒకవేళ ఉంటే నన్ను నేను ఎలాగూ మార్చుకోవాలి అని మనల్ని మనము ఈ ఉదయము ఈ వాక్యపు వెలుగులో వెలుగులో మన జీవితాల్ని వాక్యపు వెలుగులో మన జీవితాల్ని సరిచేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు నాతో పాటు చెప్పండి, ముందుకు వెళ్ళిపోదాం. యేసును హృదయములో చేర్చుకోవాలి, వాక్యమును నేర్చుకోవాలి, బ్రతుకును మార్చుకోవాలి. ముందు యేసు హృదయంలోనికి రావాలి, ఆ తర్వాత అనుదినము వాక్యమును నేర్చుకోవాలి. నేర్చుకుంటే సరిపోదు, ఆ వాక్యం ఏదైతే చెబుతుందో దాని ప్రకారం మనం జీవించినప్పుడు ఇది బైబుల్ గ్రంథము, బ్రతుకుల్ని మార్చే గ్రంథము, ఇది జీవము కలిగిన గ్రంథము, మన జీవితాల్ని కట్టగలిగిన గ్రంథము. ఆమేన్. కనుక ఆయన మాట మనలో పనిచేయడానికి మన జీవితాల్ని ఆయన వాక్యపు అధికారానికి, ఆయన పరిశుద్ధాత్మ అధికారానికి మనల్ని మనం అప్పగించుకోవాల్సిన వారమై ఉన్నాము. ఎందుకు ఇస్కరియోతు యూదా ప్రభువును వంచించాడు లేదా మోసం చేశాడు అని మనం ఆలోచిస్తే, ఇస్కరియోతు యూదా మనసు కపటమైన మనస్సు. ఎలాంటి మనస్సు? కపటమైన మనస్సు. ఇంకా అర్థం కావాలంటే నటించే మనస్సు. దేవుడు మనిషిని మాత్రమే చూడడు. మనం మనుషులం గనక పై రూపాన్ని మాత్రమే లక్ష్య పెడతాం. దేవుడు హృదయాంతరంధ్రములను అంతరంద్రియములను ఎరిగిన దేవుడు గనక ఇప్పుడు స్కానింగ్స్ వచ్చాయి. దేవుని కన్నులే అసలైన స్కానర్. ఆమెన్. ఆయన కంటికి కనపడనిదంటూ ఏది లేదు. ఆయన ఎదుటకొచ్చి నువ్వు నటించగలిగింది ఏదీ లేదు. ఆయన కన్నులను కప్పగలిగింది ఏదీ లేదు. చాలామంది ప్రార్థన చేసేటప్పుడు ప్రభువా నేను తెలుసో తెలియకో అంట. అన్నీ తెలిసే చేశావు, తెలిసే మాట్లాడావు, తెలిసే చేయకూడనివన్నీ చేశావు. మరలా చేసే ప్రార్థన ఏంటి? తెలిసి తెలియక ఏమన్నా చేసింటే క్షమించు. ఇది యథార్థమైన ప్రార్థన కాదు. ఇప్పుడు దావీదు అలాంటి ప్రార్థన చేశాడా? ప్రభువా తెలిసి తెలియక ఏమన్నా వ్యభిచారం చేసింటే అన్నాడా? అలా అనలేదు. నేనే పాపం చేశాను, నీ ఎదుటనే పాపం చేశాను, నీవు వద్దనేదే చేశానని తన మనస్సును తన హృదయాన్ని దేవుని ఎదుట కుమ్మరించాడు.
ఈ లోకంలో నటించే వారికి ఎక్కువ విలువ ఉంది. దేవునికి దగ్గర ఎవరికి విలువ ఉంది తెలుసా? యథార్థంగా ఉన్న వారికి విలువ ఉన్నది. ఆమేన్. దేవునికి ఎవరిష్టము? యథార్థంగా ప్రవర్తించేవారు. అందుకే ప్రభు అంటాడు, వేశ్యలైనా పరలోకానికి వెళ్తారేమో కానీ వేషధారులు వెళ్ళరంట. వేషధారులు ఎవరు? పైకొకలాగా లోపలికొకలాగా. వీళ్ళు మేడు పండు లాంటి వారు, పైకి బాగానే ఉంటారు, లోపల వారి హృదయము వారి స్థితి సరిగా ఉండదు. ఒకవేళ నువ్వు ఈరోజు అలాగే ఉన్నావా? ఇస్కరియోతు యూదా యేసుపో యేసు ప్రభుతో పాటే ఉన్నాడు, కానీ తన మనసు సరిగా లేదు. మనము పైకి మాత్రమే బాగుంటే సరిపోదు, లోపల కూడా అదే స్థితిని కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. హల్లెలూయా. అందుకే చూడండి, సింహము అడవిలో ఉన్న సింహమే, దాన్ని బంధించి బోనులో పెట్టిన సింహమే, అది చచ్చినా సింహమే. దాని పద్ధతిని అది ఎప్పుడూ మార్చుకోదు. నీవు నేను కూడా సంఘములో ఒకలాగా, ఇంటి దగ్గర ఒకలాగా, పని చేసే స్థలంలో ఒకలాగా, ఒక్కొక్క చోట ఒక్కొక్క రంగును. సినిమా రంగంలో ఉన్నవారు వారికి అది బ్రతుకు తెరువు, రంగులు వేసుకొని ఆ సినిమా అయిపోయే వరకు నటిస్తారు. నిజమైన నటులు ఎవరంట తెలుసా? చర్చికి వచ్చేటోళ్ళు. ఎందుకు ఆ మాట అన్నానంటే, మనం నిత్యము నటిస్తూనే ఉంటాం. ఎంతగా నటించి నటించి ఏ స్థాయికి వెళ్ళిపోతామంటే అసలు నటిస్తున్నాను అన్న విషయం నువ్వే మర్చిపోయేంత నటనలోనికి వెళ్ళిపోతాం. మనం ఆ స్థితిలో ఉండకూడదని ప్రభు ఈ ఉదయం మాట్లాడుతున్నాడు. నువ్వు చేసింది నీకు మాత్రమే తెలుసు. నువ్వు ఏం చేస్తున్నావో, ఏం మాట్లాడుతున్నావో, ఎలా బ్రతుకుతున్నావో నీకు మాత్రమే తెలుసు. దేవునికి తెలియదా? తెలుసు. కానీ ఆయన నీవు ఉన్న పాటున ఆయన యొద్దకు వచ్చి నీ స్థితిని ఒప్పుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అందుకే దేవుడు క్షమించేవాడు. ఎవరిని క్షమిస్తాడు? ఒప్పుకునే వారిని, కప్పుకునే వారిని కాదు. నేను ఎప్పుడు ఈ మాట అంటుంటాను, ఒప్పుకున్న వారిని ఆయన క్షమిస్తాడు. ఒప్పుకోకుండా కప్పుకునేవారు కాటికి పోతారు. ఒప్పుకోవాలా, కప్పుకోవాలా? దేవుని దగ్గర ఒప్పుకునే మనసు ఉండాలి, కప్పుకునే మనసు ఉండకూడదు. కపటమైన మనసు మనలో ఉండకూడదు. ఎందుకు ఇస్కరియోతు యూదా ప్రభువును వంచించాడు, మోసం చేశాడంటే అతని మనసు సరిగా లేదు. పైకి బాగానే ఉన్నాడు, కానీ లోపల సరిగా లేడు. అందుకే ప్రభు ఈ మాట అన్నాడు, వారు పైకి గొర్రె చర్మం వేసుకుంటారు కానీ లోపల తోడేళ్ళు అన్నాడు. ఎందుకు తోడేళ్ళు అన్నాడు? తోడేలుది చీల్చుకు తినే స్వభావం, గొర్రె స్వభావము మృదువైన స్వభావం. మనం పైకి బాగా ఉండి లోపల క్రూరత్వాన్ని కలిగి ఉంటే అది దేవుడు సహించడు.
ఈ మాట అర్థం కావడానికి ఇలా చెప్తాను. బంగారు గుడ్డు అని ఎప్పుడు అంటాము? కోడిగుడ్డుకి బంగారు పూత వేస్తే బంగారు గుడ్డు కాదు. చాలాసార్లు మన జీవితాలు అలాగే ఉంటాయి. పైకి భక్తి ఉంటుంది కానీ లోపల మన హృదయ స్థితి దేవుని ఎదుట సరిగా ఉండదు. దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు అన్న విషయం మర్చిపోతూ ఉంటాం. ఇస్కరియోతు యూదా తన గురించి అన్ని తెలిసిన ప్రభు దగ్గర ఉన్నా కూడా తన మనస్సును ఏం చేయలేదు, మార్చుకోలేదు. ఈరోజు ప్రభు దగ్గరికి నువ్వు వస్తున్నావు, బాగానే ఉంది. నీ మనస్సును మార్చుకోకపోతే నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు తెలుసా? నీ మనస్సును మార్చగలిగిన ప్రభువును మోసం చేస్తున్నావు. ఎవరిని మోసం చేస్తున్నావు? ప్రభు ఏం చేస్తాడు? ఆయన జీవితాల్ని మార్చే దేవుడు. మారినట్టు నటిస్తున్నావు చూడు, అది ఎవరిని మోసం చేసినట్టు? ప్రభువును మోసం చేసినట్టు. ఇప్పుడు ఇస్కరియోతు యూదా ఏం చేశాడు? అదే చేశాడు. ఏం చేశాడు? మారినట్టు మారినట్టు నటించాడు. కపటమైన మనస్సు. మన మాటలు కపటంగా ఉండకూడదు, మన ప్రవర్తన కపటంగా ఉండకూడదు. పైకి బాగున్నావా అంటూనే లోపల వీడెప్పుడు చచ్చునా అని కోరుకునేవారు లేరా ఈరోజు? చాలామంది ఉన్నారు. మనం అలా ఉండకూడదని ప్రభు కోరుకుంటున్నాడు. ఎందుకు యూదా ప్రభును మోసం చేశాడు అంటే తన మనసు దేవుని ఎదుట సరిగా లేదు. ఈరోజు నీ మనసు ఎలా ఉంది? ప్రభు దగ్గర నీ హృదయాన్ని కుమ్మరించుకొని, ప్రభువా నేను పైకి అందరి ముందు బాగానే ఉన్నాను కానీ నా మనసు ఏందో నాకు తెలుసు, ఇదిగో నా హృదయాన్ని నీ ఎదుట కుమ్మరిస్తున్నానని నువ్వు కుమ్మరించగలిగితే ఆయన నీ స్థితిని గతిని మార్చే దేవుడై ఉన్నాడు. ఆమెన్, ఆమెన్. యాకోబు పేరు దేవునికి తెలుసా తెలీదా? దేవునికి మన పేర్లు తెలుసా అండి? మన బ్రతుకులు తెలుసా తెలీదా? ఎవరు పలకట్లేదు. ఉన్నారు అందరు ఇక్కడే. ఇంటికాడ తలుపేసి వచ్చానా లేదా అనే ఆలోచన ఉందా? ఏం కాదులేండి, ప్రభువు చూసుకుంటాడు. కానీ యాకోబు గురించి అన్నీ తెలిసి కూడా ప్రార్థన చేస్తుంటే నీ పేరేంటి అని అడుగుతున్నాడు. అది ఎట్టుంటుందంటే, సార్ పేరు తెలిసి నీ పేరేం సార్ అన్నట్టుంటుంది. నాకు ఆయన పేరు తెలుసు, తెలిసి కూడా అడిగితే ఎలా ఉంటుంది? దేవుడు వదిలిపెట్టలేదు ఆ ఆ పేరు చెప్పే వరకు. కారణం ఏంటంటే యాకోబు హృదయాన్ని కుమ్మరించాలని దేవుడు కోరుకున్నాడు. హల్లెలూయా. దేవుని కాడికి వచ్చి, ప్రభువా నేనేందో నీకు తెలుసు కదా ప్రభువా, ఆ మాట చెప్పగాకు. నేనేందో నీకు తెలుసు కదా నాయనా, నువ్వేందో నీవు ఆయన ఎదుట ఒప్పుకో. డాక్టర్ కాడ ఒప్పుకుంటావు, లాయర్ కాడ ఒప్పుకుంటావు. డాక్టర్ కాడ ఎందుకు ఒప్పుకుంటావు? ఆరోగ్యం బాగుండాలని. లాయర్ కాడ ఎందుకు ఒప్పుకుంటావు? నీకున్న ఆస్తి అది పోకూడదని. మరి అన్నిటికంటే ముఖ్యమేంటి? ప్రభు దగ్గర నీ స్థితిని ఒప్పుకోవాలి. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని ఒప్పుకొని చాలామంది ఒప్పుకుంటారు కానీ విడిచిపెట్టరు. అది కూడా సమస్యే. రెండు జరగాలి.
ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. అప్పుడు దేవుని యొక్క కనికరాన్ని పొందుతావు, దేవుని యొక్క క్షమాపణను పొందుతావు. ఇస్కరియోతు యూదా ఎందుకు ప్రభువును మోసం చేశాడు అంటే, ఇస్కరియోతు యూదా మనసు సరిగా లేదు, మొదటిది. రెండవది, ఈ మాట చెప్పండి, ధనము మీద ప్రేమ. దేని మీద? మనకు ప్రేమ ఎవరి మీద ఉండాలి? ఎవరు పలకట్లేదు. ఎవరి మీద? డబ్బులు అవసరమా కాదా? డబ్బులు అవసరం, కానీ డబ్బు మీద ప్రేమ ఉండకూడదు. అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు వెనక స్లాబ్ వేయాలంటే ఏం కావాలా? మీ ఇల్లు గడవాలంటే ఏం కావాలా? ఇప్పుడు నేను ఈ నుంచి కర్నూలు పోవాలంటే ఏం కావాలా? డబ్బు అవసరం, కానీ డబ్బు మీద ఏముండకూడదు? ప్రేమ ఉండకూడదు. మీరు ఏ సంఘానికైనా ఏ ఇంటికైనా వెళ్ళండి, వారి మొదటి అవసరత, వాళ్ళకున్న మొదటి సమస్య ఏంటి తెలుసా? డబ్బే. ఎందుకు డబ్బు గురించిన సమస్య ఉంది తెలుసా? వారికి డబ్బు ఇచ్చిన దేవుని పక్కన పెట్టి డబ్బు మీద ప్రేమ పెంచుకున్నందుకు. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరు పదిలో ఉంటుంది, నేను సమయం లేదు కనుక అవన్నీ చూపించాను. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ఆడ ధనము కీడులకు మూలం అన్నాడా, ధనాపేక్ష అన్నాడా? ఆ తెలుగులో ధనాపేక్ష అంటే అంత అర్థం కాదు, కానీ డబ్బు మీద ప్రేమ అన్ని దరిద్రాలకు మూలం. మనకు అర్థమయ్యే స్వచ్ఛమైన భాషలో అన్ని సమస్యలకు కారణం ఏంటంట? డబ్బు మీద ప్రేమ. ఒక వ్యక్తి తన స్నేహితుడు పది రూపాయలు ఇవ్వాలని తాగిన మత్తులో సొంత స్నేహితున్నే చంపేశాడు. ఎంత? పది రూపాయల కోసం. ఈరోజు ప్రభు మీద నీ ప్రేమ ఉందా? మిగతా వాటి మీద నీకు ప్రేమ ఉందా? అననీయ సప్పీరా ఎందుకు చచ్చారు తెలుసా? సంఘస్థులే, సంఘస్థులే ఇవ్వాలి అనుకున్నారు, అనుకున్న దానికంటే ఎక్కువ లాభం వచ్చింది పొలం అమ్మితే. ఇప్పుడు మనసు దేని మీదకి పోయింది? ప్రభు మీద నుండి, దేవుని మీద నుండి ధనము మీదికి పోయింది. అలా ఎప్పటికీ పోకూడదు. మన జీవితంలో మన స్థితి మారినా, గతి మారినా, ఎన్ని మారినా ప్రభు మీద నుండి మన ప్రేమ తొలగిపోకూడదు. ఏమవ్వకూడదు? తొలగిపోకూడదు. అందుకే పౌలు అంటాడు, క్రీస్తు ప్రేమ నుండి మమ్మల్ని ఎడబాపు వారు ఎవరు? ఆయన ప్రేమ నుండి ఏది మనల్ని వేరు చేయకూడదు. యేసు ప్రభు చెప్పిన అనేకమైన ఉపమానాల్లో ఒక వంద ఉపమానాలు చెప్తే ఆ వంద ఉపమానాల్లో డెబ్బై శాతం డెబ్బై శాతం ధనము గురించే చెప్పాడు. ఎందుకంటే మీకు తెలుసా, మీ జీవితంలో దేవుని తర్వాత ఎక్కువ స్థానాన్ని, దేవుని కంటే ఎక్కువ స్థానాన్ని మీ జీవితంలో తీసుకునేది ఎవరు తెలుసా? ఎవరండి? ఎవరండి? ఎవరు పలకట్లేదు, అందరు ఇక్కడే ఉన్నారా? హల్లెలూయా. మీ జీవితంలో దేవుని స్థానాన్ని కూడా దొంగలించగలిగిన గొప్ప స్థానం ఎవరికి ఉంది తెలుసా? డబ్బుకే. పది రూపాయలు కింద పడిపోతే లచ్చిందేవి లచ్చిందేవి అంటాడు. మొక్కుకోరా లేకుంటే వెళ్ళిపోతుంది అంట. మొక్కుకున్నా వెళ్ళిపోతుంది, మొక్కుకోకున్నా వాడుకుంటే వెళ్ళిపోద్ది. అది అవసరత. మొక్కుకున్నందుకు నువ్వు పని చేయకుండా ఇంట్లో కూర్చుంటే రావు. నీ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించే దేవుడు. ఆమేన్. డబ్బు మీద ప్రేమ మనలో ఉండకూడదు. ఆయన ఎందుకు ఇస్కరియోతు యూదా ప్రభువును మోసం చేశాడంటే ధనము మీద ప్రేమ. ఈరోజు ప్రభు మీద నీకు ప్రేమ ఉందా? ఆయన మీద ప్రేమ ఉంటే నువ్వు ధనాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతావు, దాని విలువ ఎంతో అంతే ఇస్తావు. అందుకే ప్రభు ఏమన్నాడు? పరలోకమందు మీ కొరకు ధనమును సమకూర్చుకోండి అన్నాడు. ఇక్కడ కాదు, అంటే ఇక్కడ డబ్బు అవసరమే, ఏ పూట కావాల్సింది ఆ పూట ప్రభు ఇస్తాడు. కానీ దాని మీద నీ మనసు ఉండకూడదు. ఎవరి మీద ఉండాలి? అన్ని అన్నిటిని ఇచ్చే ప్రభు మీదనే నీ మనసు ఉండాల్సి ఉన్నది. ఇస్కరియోతు యూదా మోసం చేస్తున్నాడని తెలుసు, అమ్మి వేస్తాడని తెలుసు, అన్నీ తెలిసి కూడా ప్రభు ఎందుకు ఏమనలేదు తెలుసా? ఆయన మార్చాలని కోరుకునే దేవుడు. హల్లెలూయా. చెప్పండి, నా దేవుడు నా గురించి అన్నీ తెలిసినా నేను మారాలని, బాగుపడాలని కోరుతున్న దేవుడు. ఆహా, ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి. మూడున్నర సంవత్సరాలు యూదాను చూస్తూనే ఉన్నాడు, ఇస్కరియోతు యూదాను. అక్కడ ఒక మాట అంటాడు తెలుసా? నీవు చేయవచ్చినది చేయుము అన్నాడు. ఎందుకు ఆ మాట అన్నాడు తెలుసా? ఇంకొక అవకాశం ఇచ్చాడు. మనం ఎప్పుడు దేవుణ్ణి మోసం చేస్తాం తెలుసా? ఇచ్చిన అవకాశాల్ని కాల తన్నినప్పుడే దేవుణ్ణి మోసం చేస్తాం. ఎప్పుడు మోసం చేస్తాం? ఎవరు మనల్ని ఎవరు మోసం చేస్తారు చెప్పండి? బయటోడు మోసం చేస్తే తట్టుకుంటాం. మనతోనే ఉండి ఇంకా వీళ్ళు ఏది చెప్పినా చేస్తారు అని మనం పూర్తిగా నమ్మినప్పుడు.
పూర్తిగా అప్పచెప్పినప్పుడు మొత్తం వాళ్ళే లాగేసుకుంటే ఆ నమ్మక ద్రోహాన్ని మనము తట్టుకోలేం. ఇస్కరియోతు యూదా కూడా అదే చేశాడు. ప్రభు తనను నమ్మాడు, తనతో పాటు ఉండనిచ్చాడు. అన్ని చేస్తే కూడా ఇస్కరియోతు యూదా దేవుడు తనకిచ్చిన ప్రతి అవకాశాన్ని కాలదనుకున్నాడు. ఈరోజు దేవుడు నీకు ప్రతిరోజు ఒక అవకాశం ఇస్తున్నాడు. దేనికి తెలుసా? నీ బ్రతుకును మార్చుకొని ఆయన కోరుకున్నట్టుగా జీవించడానికి. కానీ ఆయన కోరుకున్నట్టుగా నువ్వు జీవించని ప్రతిసారి నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు అంటే ప్రభువును మోసము చేయుచున్నావు. ప్రార్థన అంటే దేవుడితో మనం మాట్లాడడం, మరి వాక్యము అంటే దేవుడు మనతో మాట్లాడడం. దేవుడు ఎందుకు మనుషులతో మాట్లాడడం ఎప్పుడు ఆపేస్తాడు తెలుసా? మాట్లాడిన దానికి స్పందించినప్పుడు దేవుడు మాట్లాడడం మానేస్తాడు. జాగ్రత్త, ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దేవుడు ఎప్పుడు మాట్లాడడం మానేస్తాడు? మాట్లాడినా కూడా స్పందించనప్పుడు, నీలో ఏ మార్పు రానప్పుడు దేవుడు మాట్లాడడం మానేస్తాడు. అందుకే యాకోబు పత్రిక ఈ ఒక్క మాటను చూపించి నేను ముగించేస్తాను. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనము మరియు ఇంకొక వచనాన్ని నేను చూపించి ముగించేస్తాను. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా
విను మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారినై ఉండుడి.
ఏ ప్రకారము?
వాక్య ప్రకారం.
ఇప్పుడు యేసు ప్రభు ఎవరు? వాక్యమయ్యున్న దేవుడు. వాక్యమయ్యున్న దేవుడు రోజు ఎవరితో మాట్లాడుతున్నాడు? ఇస్కరియోతు యూదాతో మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ మారాడా? మారలే. అంటే ఎవరిని మోసం చేశాడు? మొదట తన్ను తాను మోసం చేసుకున్నాడు, యేసయ్యను కూడా మోసం చేసేసాడు. ఇంకొక మాట యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయంలో ఈ మాట ఉంటుంది. ఆ మాటను మనం చదివి ముగించేద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పదవ వచనం. ఆ ఎనిమిది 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 చదువుదాం. ఎనిమిది నుంచి చదివేద్దాం. మనము పాపము లేని వారమని చెప్పుకొని యెడల మనల్ని మనమే ఎవరిని మోసం చేస్తున్నాం? ఫస్ట్ మనల్ని మనం మోసం చేసుకుంటాం. నాలో ఏం తప్పు లేదు, తప్పు లేని మనిషి ఎవరు లేరు, తప్పు చేయని వ్యక్తి ఎవరు లేరు. కానీ తప్పులోనే ఉండిపోకూడదు, సరి చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఆమేన్, ఆమేన్. ప్రభువు సరి చేసుకోవడానికి అవకాశాలు ఇచ్చే దేవుడు. ఆయన అవకాశం ఇవ్వకపోతే ఈరోజు మీరు ఇక్కడ ఉండేవారు కాదు. పరదేశులమో ప్రియులారనే, ప్రతి దినము దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఎందుకంటే నీ అతిక్రమములు ఒప్పుకొని సరి చేసుకొని ఆయన కోరుకున్నట్టుగా జీవించడానికి. కింద మరి అదే అదే మాట అంటాడు పదవ వచనంలో, మనము పాపము చేయలేదని చెప్పుకొని నీడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు.
ఆయనను అబద్ధికునిగా చేయవారము మరియు ఆయన వాక్యము మనలో ఉండదు.
వాక్యం మన దగ్గరుంది, వినపడుతుంది, వింటున్నాము, వెళ్ళిపోతున్నాము, కానీ ఏమాత్రము మారడం లేదు అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఎవరిని మోసం చేస్తున్నాం? ముందు మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం. మనతో మాట్లాడిన దేవుణ్ణి కూడా మనము మోసం చేస్తున్నాం. ఇస్కరియోతు యూదా చేశాడు చేశాడు చేశాడని ఇన్ని సంవత్సరాల నుంచి వింటున్న మనము ఇప్పుడు మనం కూడా చేస్తున్నామని మన హృదయాల్ని పరీక్షించుకొని సరి చేసుకొని ఈ మూడిటిని మనలో నుంచి తీసివేసుకుందాం. మొదటిది, మన మనసుల్ని కపటముగా కఠినంగా మార్చుకోకుండా ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు, ఆయన మనతో ముచ్చటిస్తున్నప్పుడు మన హృదయాలు కరిగిపోయి ప్రభువా నీవు ఉండమన్నట్టుగా అయితే నేను లేనని మన హృదయాల్ని ఆయన ఎదుట సరి చేసుకుందాం. రెండవది, ఆ మన మనస్సు మన హృదయము ధనము మీద కాకుండా ఆయన మీద నిలుపుదాం. ఆమేన్. మూడవది, ఆయన ఇస్తున్న అవకాశాల్ని అడ్డగోలుగా బ్రతకడానికి కాకుండా దేవునికి అనుకూలంగా బ్రతకడానికి మార్చుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట నాతో పాటు చెప్పండి. అవకాశాలు అడ్డగోలుగా బ్రతకడానికి కాదు, దేవునికి అనుకూలంగా బ్రతకడానికి. ఎవరికి? దేవునికి అనుకూలంగా, దేవుడు కోరుకున్నట్టుగా బ్రతకడానికి దేవుడు అవకాశాలు ఇస్తున్నాడు. అంటారు కదా, నీకు ఎన్ని అవకాశాలు ఇచ్చినా లాభం లేదురా, ఇంకా నువ్వు నా దగ్గరికి రావద్దు అంటారు. కారణం ఏంటి? ఎన్నో అవకాశాలు ఇచ్చారు, వాటిని ఉపయోగించుకోలేదు, అందుకే వారిని దూరం పెడతాం. దేవుడు దూరం పెట్టే దేవుడు కాదు. నీకు అవకాశం ఇస్తున్నప్పుడే, సమయం ఉండగానే, నీలో ప్రాణం ఉండగానే, ఆయన నీతో మాట్లాడుతుండగానే నీ హృదయాన్ని సరి చేసుకొని ఆయన ఎదుట నిన్ను నీవు తగ్గించుకొని, నీ హృదయమును ఆయన ఎదుట కుమ్మరించుకొని, ఆయన వాక్యము ద్వారా, ఆయన రక్తం ద్వారా కడగబడి శుద్ధి చేయబడి ఆయన కోరుకున్నట్టుగా జీవించి ఆయన మహిమ కొరకు బ్రతుకు, ఆయన రాకకు సిద్ధపడు. ప్రభు ఈ మాటలు మనందరి హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆ రీతిగా జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక.
Audio Jungle.